మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. మత్తుకు బానిస కావద్దు, జీవితాలను నాశనం చేసుకోవద్దు అంటూ నినాదాలు చేస్తూ ఆత్మకూరు పట్టణంలో మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం నిర్వహించిన సెబ్ మరియు పోలీస్ అధికారులు. మాదక ద్రవ్యాల వల్ల జరుగుతున్న నష్టాలను, వాటిని అరికట్టేందుకు చేయవలసిన చర్యలపై ఆత్మకూరు పట్టణంలో అవగాహన కల్పిస్తూ ర్యాలీ మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు police circle inspector G Venu ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఐ ముత్యాలరావు, సెబ్ ఎస్ఐ కిరణ్ కుమార్ మరియు వారి సిబ్బంది, పట్టణంలోని డిగ్రీ కాలేజ్, జూనియర్ కళాశాల విద్యార్థులు ర్యాలీలో భారీగా పాల్గొన్నారు. పట్టణంలోని జూనియర్ కళాశాల నుండి సోమశిల రోడ్డు సెంటర్ మీదుగా బీఎస్ఆర్ సెంటర్ వరకు ఈ ర్యాలీ నిర్వహించి అనంతరం అక్కడే మానవహారం నిర్వహించారు. మాదక ద్రవ్యాలను నిర్మూలించాలని, మాదక ద్రవ్యాల పట్ల యువత జాగ్రత్తగా ఉండాలని, మత్తుకు బానిస కావద్దంటూ నినాదాలు చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆత్మకూరు సీఐ వేణు మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహించి దీనిపై స్థానిక యువతకు అవగాహన కల్పించామని, ఈ కార్యక్రమానికి ఆత్మకూరు డిగ్రీ కాలేజ్ మరియు జూనియర్ కళాశాల విద్యార్థులు పాల్గొని ర్యాలీని జయప్రదం చేశారని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, అలాగే మాదక ద్రవ్యాల పట్ల తల్లిదండ్రులు కూడా అవగాహన కలిగి ఉండి వారి పిల్లలు వాటి బారిన పడకుండా చూడవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగిలిన అధికారులు కూడా ప్రసంగించారు.
ఇవాళ యాంటీ డ్రగ్స్ దినోత్సవం సందర్భంగా పోలీస్ వారితో సిఐ గారు మరియు ఎస్ఐ గారు, సబ్ అధికారులు, పై అధికారుల ఆదేశాల ప్రకారం ర్యాలీ మరియు అందరికీ డ్రగ్స్ వలన కలిగే నష్టాల గురించి వివరించడం జరిగింది. దీంతో మానవహారంగా చేసి తెలియపరిచాము.
డ్రగ్స్ నిషేధిత దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు పట్టణంలో సెబ్ అధికారులు మరియు పోలీస్ అధికారులు మేమందరం కలిసి జాయింట్గా ఈ డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్ విద్యార్థుల సహకారంతో వాళ్ళ మేనేజ్మెంట్ టీచర్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. అందరం కూడా ఈ ర్యాలీ నిర్వహించి ఈ యాంటీ డ్రగ్స్ సంబంధించి స్లోగన్స్తో విద్యార్థులతో స్లోగన్స్ ఇప్పించి ర్యాలీ నిర్వహించాము. చివరిగా ఈ బిఎస్ఆర్ సెంటర్లో మానవహారం కూడా నిర్వహించాము. అందరూ కూడా సహకరించారు. మేము ప్రజలందరికీ, విద్యార్థులకు ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏమంటే, డ్రగ్స్ను వాడొద్దు, మీ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దు, అదేవిధంగా మద్యాన్ని కూడా అలవాటు పడొద్దు అని చెప్పేసి విద్యార్థులు ఫస్ట్ వాళ్ళ భవిష్యత్తులో సెట్ అవ్వాలని మరియు భవిష్యత్తు బాగా చూసుకోవాలని చెప్పేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని చెప్పేసి ఈ- ఈ ర్యాలీ ద్వారా మేము వాళ్ళకి సందేశాన్ని ఇస్తున్నాము. అందరూ కూడా దాన్ని పాటిస్తారని చెప్పి భావిస్తున్నాము.